హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే దువా అయితే చేస్తున్నాము. సో ఇప్పుడైతే చూడండి, సెహరి కోసం అయితే లేచాను. సో ఈరోజు వచ్చేసి డే ట్వంటీ ఫైవ్, ఏమంటారు టైం వచ్చేసి ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. టైం అయితే లేదు. సో తహజుద్ అయితే చేసుకోవట్లేదు. సో ఇప్పుడైతే మనము సెహరి అయితే చేసేద్దాము. మళ్ళీ టైం తహజుద్ చదువుకుంటే మళ్ళీ టైం ఉండదు. సో అందుకే ఇప్పుడైతే తహజుద్ అయితే చదవట్లేదు. ఫస్ట్ అయితే మనము ఇక్కడ కిచెన్లో అయితే వెళ్ళిపోయి చూసేద్దాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ అయితే ఇదైతే స్టవ్ మీద పెట్టేసి వెళ్ళిన. నైట్ అక్క ఏమంటారు ఆర్డర్ చేసిన కీమా బిర్యానీ, ఇది కీమా నాన్. సో మనం ఫ్రెష్ అయిపోలోపు ఏమంటారు వేడిగా అయిపోద్దని ముందే అయితే పెట్టేసి వెళ్ళిన. ఇప్పుడైతే మనం చూసేద్దాం వేడిగా అయిందా లేదా అన్నది. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క వాష్రూమ్కి లేచింది అనుకుంటా. సో రెండు దోశలు అయితే వేసుకుంటే నాకు కాదంటే ఇంకా ఆమె అయితే వేసిస్తుంది. సో ఇక్కడైతే చూడండి పెనం కూడా పెట్టేసింది. అయితే కొంచెం రైస్ అయితే ఇంకా అక్క కోసం అయితే పెట్టేసిన ఇక్కడ. సో మన సెహరి వచ్చేసి చూడండి కీమా నాన్, ఇది వచ్చేసి కీమా బిర్యానీ. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బాటిల్ అమ్మనో మరి అమ్మమ్మనో డీ ఫ్రిడ్జ్లో పెట్టేసింది అనుకుంటా. దీంతో కొడితే ఎవరైనా చచ్చిపోతారు ఇప్పుడు. ఒక్కటే ఇంకా నెత్తి మీద వేస్తే ఇంకా మళ్ళీ కోమ గీమ కూడా కాదు, డైరెక్ట్ పైకి. మా అమ్మ ఇంకా మా నాన్న ఏమంటారు గొడవ పడేటప్పుడు ఇది మధ్యలో పెట్టేసేయాలి. ఎవరో ఒకరు తలకాయ అయితే పలగొట్టుకుంటారు దీంతో. సో ఈ వాటర్ అయితే తాగేస్తున్నా. ఇక్కడైతే అక్క చూడండి రెండు దోశలు అయితే వేసింది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక దోశ నార్మల్గా తినేసిన, ఇంకొక దోశ వచ్చేసి చాయ్లో ముంచేసుకొని తినేస్తున్నా. చాయ్ దోశ చాలా బాగుంటుంది. పాపం చూడండి మా అక్క లేచింది, దోశ లేచింది, చాయ్ చేసింది, అయిపోయింది. మా అక్క లేవడం వల్ల ప్రశాంతంగా కూర్చొని తింటున్నా, లేకుంటే హడావుడిగా తినాలి, హడావుడిగా చాయ్ చేసుకోవాలి. సో ఇదైతే ఫినిష్ చేసి కలుస్తా ఫ్రెండ్స్. ఇక్కడ నైట్ చేసిన డబల్ కా మీఠా కూడా ఉండే, సో ఇది కూడా తినేస్తా ఈరోజు. ఏదైతే అది అయింది.
సో తినేసిన ఫ్రెండ్స్, ఈరోజు అయితే కొంచెం ఏమంటారు హెవీగా తినేసిన. బిర్యానీ, నాన్, రెండు దోశ, ఇంకొచ్చేసి డబల్ కా మిఠా. సో అక్కడైతే ఉసిరికాయ అయితే కనిపిస్తే ఉసిరికాయ అయితే తినేస్తున్నా కొంచెం, ఎందుకు తినాలనిపించింది. ఇదైతే తినేసి వాటర్ అయితే తాగి సెహరీ అయితే ఫినిష్ చేసేస్తా. వాటర్ వాటర్ అయితే తాగేసా, ఫినిష్ చేసేస్తా. సెహరీ కూడా అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఒక ఫజర్కి నమాజ్కి అయితే టైం అయితే ఉంది, ఇంకా ten fifteen minutes half an hour time అయితే ఉంది. సో ఫజర్కి నమాజ్ అయితే చదువుకొని పడుకుంటా. సో బ్లాగ్ అయితే ఇక్కడనే ఏమంటారు ఎండ్ చేస్తున్నా. మళ్ళీ మార్నింగ్ అయితే కంటిన్యూ అయింది. ఇప్పుడైతే చూపించడానికి అయితే ఏం లేదు. సో జస్ట్ అయితే నమాజ్ అయితే చదువుకొని అయితే పడుకుంటాను. సో అందుకే ఇక్కడనే అయితే ఫినిష్ చేసేస్తున్నా. సో ఈరోజు ఈ విధంగా సెకండ్ డే మా అక్క వాళ్ళ ఇంట్లో మా సెహరీ అయితే కంప్లీట్ అయిపోయింది. నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది మా అక్క వాళ్ళ ఇంట్లో రోజా ఉండటం. స్పెషల్లీ ఈరోజు మా అక్క లేచి నాకు దోశ వేసి ఏమంటారు టీ చేసి ఇచ్చింది. సో తనున్న ఏమంటారు పొజిషన్లో ఈ టైంలో లేచి నాకు దోశ ఇంకా చాయ్ చేసి వేయడము నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. సో ఏమంటారు మా అక్క ఏం కోరుకున్నా, ఏ దువా కోరుకున్నా, ఇంకా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏ దువా చేసుకున్నా ఏమంటారు అలా మా అక్క ప్రాబ్లమ్స్ అన్ని తొలగిపోయి మా అక్క కోరుకున్న దువాన్ని నెరవే నెరవేరాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. రోజా కోరుకున్న దువా అయితే ఖుబుల్ అయితే అంటారు. సో దేవుడు కూడా నేను ఏమంటారు మా అక్క కోసం దే చేసిన దువా అయితే ఖచ్చితంగా ఖుబుల్ చేస్తాడు. సో మా అక్క బాగుండాలి, మా అక్క ఫ్యామిలీ బాగుండాలి, మా అక్క బాగుంటే మేమందరం బాగుంటాము. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను మాటలు మాటలు లేవు అన్నట్టు నిన్న నైటే నేను ఏమంటారు అసలు నాకు తెలియకుండానే అక్క మెహఫిల్ బిర్యానీ అది చేసింది, బిర్యానీ చేసిందని కాదు, ఎవ్వరి గురించి అయినా ఆలోచిస్తుంది అక్క. సో నేను అక్క ఉందని నేను ఏమైతే చెప్పలేదు. సో ఇప్పుడని కాదు ఎప్పుడైనా వసీం అక్రమ్ అనేవాడు ఉన్నాడంటే మెహరాజ్ కౌసర్ మా అక్క, మా అమ్మ వల్ల. సో మా అక్క మా అమ్మకి ఇద్దరికైతే మనస్ఫూర్తిగా ఏమంటారు Thank you, thank you so much. మీరిద్దరు లేకుంటే వసీం అక్రమ్ అనేవాడు లేడు. ఇప్పుడు ఫ్యూచర్లో కూడా అలానే మనం కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా నమాజ్ అయితే చేసుకొని పడుకుంటా. మార్నింగ్ అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.
అందరికైతే గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. పొద్దున్నైతే లేచామండి. ఇక్కడ చూడండి అంట్లు అయితే తోమేశాము. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ అయితే ఇడ్లీ అండి. ఇడ్లీ అండ్ దోశ. చూడండి అదైతే ఇడ్లీ పిండి, ఇదేమో దోశ పిండి అండి. రెండైతే వేసాము. ఎందుకంటే మా చిన్న మనవడు మా పెద్ద ఆయన అయితే ఇడ్లీ వాళ్ళ కోసం అయితే వేసామండి ఇడ్లీ పిల్లల కోసము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చట్నీ కూడా అయిపోయింది. చూడండి చట్నీ కూడా రెడీగా అయిపోయింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ బట్టలు కూడా వేసేసాను మిషన్ లో. చూడండి బట్టలు కూడా అయిపోతున్నాయండి. మొత్తం అయితే పిండేసాను. ఇవాళ అయితే త్వర త్వరగా అయితే పనులన్నీ చేసుకుంటున్నాం. ఏంది రోజు ఇవే పనులు అనుకుంటారా ఫ్రెండ్స్? ఏం చేస్తాం, ఆడవాళ్ళకు ఉండే పనులు ఏవే కదా, అంట్లు, బట్టలు, ఇల్లు, వంట, పిల్లలు కదా. చూడండి మా చిన్న ఆయన అయితే హాయ్ బోలో, హాయ్ హాయ్. ఇప్పుడే వంటలు స్టార్ట్ చేసాము. ఇవాళ
వంటలు స్టార్ట్ చేసావా? ఎప్పుడో టిఫిన్ అయిపోయింది, లంచ్ చేస్తున్నాం.
లంచ్ చేస్తున్నాము. ఇక వంట కూడా ఇక స్టార్ట్ చేయగా ఇవాళ అయితే వంకాయ కూర చేసినాం. వంకాయ టమాటా వట్టి చేపలు చేయాలనుకున్నామండి.
బయట దొరకలేదంట, ఆన్లైన్లో ఇదేవో కనిపించినాయి, మరి తింటామో తినమో కానీ తెప్పించిన.
బయట
మొత్తం అయితే వాటర్లో ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే క్లీన్ చేసిన. అన్నం అయితే పెట్టేసినాం. టిఫిన్ అయితే పొద్దున ఏం చేసినాం?
ఇడ్లీ దోశ చట్నీ తిన్నామండి.
ఇప్పుడు ఫస్ట్ అయితే లంచ్ చేసుకుంటాము.
లంచ్ చేసేసి
వంకాయ టమాటా కర్రీ ఉంది, అన్నం అయితే చేసేసాము. ఇప్పుడు ఈ చేపలు అయితే ఫ్రై చేసేసుకొని తినేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి కర్రీ అయితే చేయాలి. సాయంత్రంకి ఆయనకి ఇఫ్తార్ కోసం అయితే రెడీ చేయాలి.
ఇవన్నీ రెడీ చేయాలి ఆయనకు.
డాడీ అయితే బయటకు వెళ్ళొచ్చారు.
అవును
ఆయన ఏం తెచ్చారు ఏందనేది నేను తిన్నాక చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఆకలి అవుతుంది.
సరే మరి నూనె వేడవుతుంది అక్కడ కూడా
అంతేగా చేసుకో మరి, ఫ్రై చేయి.
వేస్తే కొంచెం వేడిగానే ఎప్పుడే కదా స్మెల్ ఇచ్చింది.
అదే బట్టలు ఉతికినాం, అంతా రొటీన్ పని అయితే జరిగింది.
బట్టలు స్నానాలు అన్నీ అయిపోయినాయండి. పిల్లలు కూడా తినేశారు.
ఒట్టి చేపలు ఎక్కడ దొరకలేదంట, తిరిగి తిరిగి వచ్చిండు డాడీ.
ఇక మా
ఆన్లైన్లో అయితే ఏదో ఒకటి చేసినాం కానీ మంచిగానే ఉన్నాయి చూడు.
మంచిగా ఉంది, గట్టిగా ఉంది. ఇవి అప్పుడు మన నెల్లూరు నుంచి పెద్ద చేప తెచ్చుకున్నాం కదా, అదే అనుకుంటున్నాను అయితే.
తాటాకు చేప ఏదో అంటుండు డాడీ.
అదే మరి
దాంట్లో నెక్స్ట్ వచ్చేసి ఇదైతే ఆర్డర్ చేశాను శనగపిండి. సాయంత్రం ఏదో చేస్తారంట మా మమ్మీ. ఇంకేం నానబెట్టినావు పప్పులు? ఇదేంటిది?
మినపప్పు దయమడలు చేద్దామని మినపప్పు చేసుకుందామని పిల్లలకు.
ఏంటి వాళ్ళ
ఇవి మంచిగా నాన్నకి ఇష్టమని
ఉడకబెట్టుకొని తిందామనా?
ఉడకబెడతా తిందామని అయితే నానబెట్టినా. ఇంకా ఐదు
సరే ఆ చేపలు అయితే ఫ్రై చేయి. అమ్మ ఏంది బాంబు పేల్చినట్టు పేలుతున్నావు, నూనె మంచిగా వేడైంది.
ఇంకా నాకే భయం అయింది.
అమ్మమ్మ కూడా లేపి ఇక అందరం అయితే ఫస్ట్ తినేద్దాం.
ఇక్కడైతే చూడండి మా బాబు కోసం అయితే ఐస్ క్రీమ్ తెప్పించాను, strawberry ice cream, strawberry mango. అయితే చూడండి పాపం మెల్ట్ అయిపోయింది, కానీ ఆయనకి ఇష్టమైన మ్యాంగో ఇంకా స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అయితే తెప్పించాను.
ఏం చేస్తున్నావు మీ?
ఏం లేదు, వంటలు చేద్దాం చేద్దాం చేద్దామని ఇంత టైం మొత్తం వేస్ట్ అయిపోయింది. ఇప్పుడే అదే ఎక్కడ చూపిస్తామా?
స్విగ్గీలో ఏదో పెట్టినావు, ఇదేంది?
కొత్తిమీర, మరి ఏంది సోంపు, ఆశీర్వాదం, ఇది బ్లాక్ సాల్ట్,
ఉమ్,
ఇది jelly, mango jelly crystal mix, ఇది
jelly, ఇంగువ.
ఇంకో పేరు అంతే.
ఆ, సో అంటే ఈరోజు నువ్వు చేసే ఏమంటారు స్పెషల్ వంటల కోసమా?
వంటలకు ఇవాళ వంటలకి ఇవన్నీ ఎప్పటికి అవసరానికి
ఉమ్, సరే మరి ఏం చేస్తున్నావు, ఏంది చూపిస్తావా?
చూపిస్తా.
ఆ, సరే. ఏం చేస్తున్నావు ఏంది?
మినప దహివడలు
అమ్మో, శనగపిండి కాకుండా మినప్పిండితో చేస్తున్నావా?
నా నా పిల్లలు తింటారని ఇక రోజాలు అయిపోతున్నాయి కదా, ఇక అందుకోసం ఇక టైం కూడా లేదని
ఉమ్, ఉమ్, అవునవును. సరే మరి అది పిండి అయితే పట్టుకో మరి.
ఇక తెచ్చినప్పుడు
పెరుగు కూడా రెడీ పెట్టుకున్నావుగా, అది ఎడల్పు దాంట్లో వేసుకోవాలి.
పల్చగా చేసి వేస్తే ఇది ఇందులో ఉండే చేస్తాయి అన్నమాట.
ఉమ్, ఇదేంది?
గుగ్గిళ్ళు నాన్న కోసం ఉడకబెట్టిన
ఉహుహు. ఆ, సరే మరి టైం కూడా అవుతుంది, తొందర తొందర చేసే.
అయిపోయింది ఇక చేస్తూనే ఉన్నా ఇక ఏమిటి ఇక.
ఏం చేస్తున్నావు? మీ స్టార్ట్ చేసినావా?
అక్క చేసింది ఇక కర్రీ ఆమె చేస్తుందంట, నాటుకోడి.
అక్క ఏం చేస్తుంది? ఏం కర్రీ? నాటుకోడియా ఈరోజు? వామ్మో.
నాన్న తిరిగి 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 బాగానే తిరిగిండు ఎండకు.
ఆ,
లేదు లాస్ట్ బటన్ తీసుకురావంటే మళ్ళీ ఆయన ఇటు పోయి తీసుకొని
ఇంక మటన్ తెస్తే ఆయనకి వెయ్యరని కొంచెం నాటుకోడి అన్న ఒక రెండు ముక్కలు తినొచ్చని తెచ్చినట్టుంది.
తెచ్చిండు.
ఇగోండి ఫ్రెండ్స్.
ఉప్పు పసుపు మంచిగా కడిగి ఉప్పు పసుపు పెట్టి పెట్టేసిన ఫ్రిడ్జ్లో.
ఉమ్.
ఇప్పుడు ఇక అక్క చేస్తుంది, ఇక ఆమె కొద్దిగా ఇది చేసుకుంటుందంట.
ఆ, కర్రీ ఆమె చేస్తే నువ్వు దహీవడ చేస్తావా?
కూడా చేసి కొద్దిగా అన్నం పెట్టేస్తే ఇది ఈవినింగ్కి ఇంకా నీకు
ఉమ్. ఇక్కడైతే అక్క నాటుకోడి అయితే చేసేస్తుంది ఫ్రెండ్. ఇదేంది?
చింతపండు
దేనికోసం?
మిర్చి చట్నీ.
ఆహా, దహీవడలోకా? సరే. సో చింతపండు అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం అయితే పేస్ట్ లాగా అయితే చేసుకున్నారు. ఇప్పుడైతే జల్లెడ పట్టుకుంటారు ఇది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అక్క దగ్గర పెద్ద జల్లెడ అయితే లేదు. సో దీంతోనే అయితే ఇప్పుడు టీ జల్లెడతో అయితే చేసేస్తున్నారు.
సో ఇక్కడైతే చూడండి అక్క అయితే ఏమంటారు నాటుకోడి చేసేస్తుంది. ఇక్కడ వచ్చేసి మన దహవడ కోసం ఇమ్లీ చట్నీ కూడా చేసేసారు. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ చట్నీ చేసుకుంటాము. ఫస్ట్ టైం ఫస్ట్ టైం కదా మీ గ్రీన్ చట్నీ ఇమ్లీ చట్నీ చేయడం
గ్రీన్ చట్నీ చేసినాము,
దహివాడలా.
లైన్ మోడల్ ఫస్ట్ టైం, కత్తి చట్నీ అయితే ఫస్ట్ టైం. ఇక
అవును. సో ఈరోజు వచ్చేసి దహివాడతో కట్టి చట్నీ ఇమ్లీకి చట్నీ మరి ఎట్లుంటుందో చూడాలి.
చూడాలి ఇక తినాలి అయితే రోజుదారు అన్నాడు, చేస్తున్నాం ఇక. మంచిగానే ఉంటుందిలే.
సో ఇందులో అయితే చూడండి ఫ్రెండ్స్, సాల్ట్, సోడా, ఇంకా పచ్చిమిర్చి అయితే వేసుకుంటారు, కొత్తిమీర కొంచెం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొత్తిమీర ఇంకా పచ్చిమిర్చి అయితే వేయట్లేరు, పిల్లలు తినరని జస్ట్ సాల్ట్ ఏమంటారు ఉప్పు సోడా అయితే వేసుకుంటున్నారు. అయితే మంచిగా అయితే బీట్ చేయాలి పిండి. ఏం చేస్తున్నాం మీ?
పచ్చడి రెడీ చేసిన, కొద్ది ఉప్పు వేసి నూరేస్తాను,
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, గ్రీన్ చట్నీ కూడా కొంచెం కూల్ వాటర్ అయితే వేసేసుకొని పట్టేసుకుంటే అయిపోద్ది.
అన్నీ వేసిన వేసిన ఉప్పు వేసి పట్టేస్తా ఇక.
ఆ సరే.
సరే
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, దయవడ కోసం అయితే వడలు కూడా వేసేస్తుంది అక్క. ఇటు ఒక పక్క మనకి ఏమంటారు కర్రీ చూపి,
కర్రీ కానీ ఎప్పుడే వాటర్ వేసిన ఉడకొద్దు.
నాటుకోడి మంచిగా ఉడకాలి. ఇది వచ్చేసి ఇమ్లీకి చట్నీ, ఇది వచ్చేసి గ్రీన్ చట్నీ. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కడాయి అయితే మార్చింది అక్క.
తీసేస్తున్నాయి కదా,
ఇక్కడైతే చూడండి సాల్ట్ వాటర్. సో ఈ విధంగా
సాల్ట్ మిక్స్ కాలేదు,
ఈ విధంగా చేసుకుంటే మనకేమంటారు
సప్పబడదు.
బోండాలు చప్పకుండా, పెరుగు కూడా ఎక్కువ గుంజదు మనకు.
ఎమ్మటే తీసేయాలా?
కొంచెం సేపు ఉంచు, ఉంచి ఒత్తి తీసి
ఇది తిందాం.
ఈమె చూడండి అప్పుడే గిన్నె స్టార్ట్. ఇది తిందాం. నేను రోజు ఉన్నా కదా, నేనే ఆడ తింటా.
నువ్వు కాదురా, నువ్వు
ఆ గ్రీన్ చట్నీ పెట్టుకొని తిను నువ్వు ఒకసారి
అదే అందుకేగా పెడుతున్నారు.
ఎట్లుందో. మాకు టేస్ట్ చూడండి ఫ్రెండ్.
చూద్దాం రా.
అదే
తిను, నేనే
అక్క చూసి చూడండి ఫ్రెండ్స్, ఈమె కూడా తింటుంది. ఇమ్లిక్ చట్నీ, గ్రీన్ చట్నీ.
బా బా
నిజం అమ్మి,
సూపర్ ఉంది అసలు.
అసలు ఇంత మంచి మనం చేస్తామని నాకు తెలియదు అసలు.
మనం చేస్తాం కాదు, ఎప్పటి నుంచో చేస్తాం, మనం ఫస్ట్ టైం ట్రై చేసినాం.
మనం ఇంత మంచిగా చేస్తామా అని నాకు అసలు వస్తుందా రాదు అనుకున్నా. అసలు రెండు చట్నీలు అయితే అదిరిపోయినాయి. బా
నాకు ఎప్పుడెప్పుడు ఇఫ్తార్ టైం అయిద్దా అని ఉంది మీరు అట్ట అంటుంటే.
మంచిగుందిరా, అబద్ధం కాదు.
ఇంకా మన నార్త్ సైడ్ వాళ్ళు గడ్డ పెరుగేసుకుంటారు, ఇంకా అంతే, పోపు గీపు ఏం వెయ్యరు.
అట్లా కానీ ఇది మనకు కొంచెం పెరుగుంటేనే బాగుంటది.
బా పెరుగు వడ మీద ఈ చట్నీ ఆ చట్నీ వేసుకొని ఆ పెరుగుతో పాటు తింటే ఉంటది.
అదిరిపోద్ది.
బకెట్ తీసుకుని ఆడికి పోతున్నావు మీ?
బట్టలు ఆరేసి వస్తాయి ఇక.
పైకి పోయా ఈ టైం ఉతికినావు?
ఇది ఉతికినా ఇక పొద్దున్న కొద్దిగా బట్టలు తక్కువ అవుతాయని.
సరే సరే. ఏం చేస్తున్నావు?
డాడీకి ఒకటి ఇద్దాం అని చెప్పి ఆగు ఆగు.
ఇంక ఇవందరు టేస్టులు చేపిస్తుంది రోజుదారి ముందు.
తినేగా అంతే తినేసే.
ఏంది అంత తీయ తీయగా పుల్ల పుల్లగా
మంచిగా ఉందా లేదా?
మంచిగానే ఉంది.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇఫ్తార్ టైం అయితే అయింది. ఇక్కడైతే ఫ్రూట్స్, ఇవైతే బోండాలు, ఇవి వచ్చేసి దహిబడ, సో ఇవి వచ్చేసి ఏమంటారు గుగ్గిళ్ళు. సో అన్నీ మిక్స్ అనుకుంటా. ఇవి వచ్చేసి గ్రీన్ చట్నీ, ఇది వచ్చేసి ఇమ్లికి చట్నీ దహిబడ కోసము. ఇక్కడైతే దహిబడ అయితే అదిరిపోయిందంట. సో అమ్మ వాళ్ళు అయితే టేస్ట్ చూసిండ్రు. సో శనగపిండి ఇది కాకుండా ఈసారి మినప్పప్పుతో చేశారు. గ్యాస్ ఫామ్ కూడా అవ్వదు మనకి, చాలా బాగుంటాయి. ఇఫ్తార్కి అయితే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే దువా అయితే చేసుకుందాము. రోజా అంటే చాలా ఏమంటారు కఠినంగా ఉంటది. సో రోజా ఉన్న తర్వాత బ్రేక్ చేసిన తర్వాత కూడా ఏం లేని వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఖచ్చితంగా మనం అయితే దువా అయితే చేద్దాం. సో చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి నా ఇఫ్తారీ. సో ఇంకా టైం అయితే అవ్వలేదు, టైం అయిపోతే మనం ఏమంటారు రోజా అనేది బ్రేక్ చేసేయచ్చు. సో ఇంకా దువ్వ అయితే చేసేసుకొని కూర్చున్నా, సైరన్ ఎప్పుడు అయిద్దా ఎప్పుడు తిందామని.
ఏమైంది? ఇఫ్తార్ టైం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. రోజు అయితే బ్రేక్ చేసేసాడు. అన్ని అయితే తింటున్నాడు ఒక్కొక్కటిగా. ఇక ఫస్ట్ అయితే వాటర్ మిలనే తింటాడు ఆయన. ఇవాళ కూల్ వాటర్ కూడా ఉన్నాయి. ఇక అందరం అయితే ఇప్పుడు తినేస్తాము. ఇక ఆయన తిన్న తర్వాత అయితే ఒక ఫైవ్ ఏయ్ ఈ చిన్న ఆయన ఏందో మరి వాటర్ మిలన్ ఆయనకు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, దయబడాలు అయితే తినేస్తున్నాం. ఎట్లున్నాయి
మంచిగా ఉన్నాయి.
కట్టి చట్నీ, గ్రీన్ చట్నీ వేసుకుంటే ఎట్లున్నాయి?
అసలు పప్పు చట్నీ అదిరిపోయింది. గ్రీన్ చట్నీ ఏమో సూపర్గా ఉంది.
మీ అమ్మకు కూడా కొంచెం చట్నీ. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇఫ్తార్ అయిపోయింది. దయబడ కూడా తినేస్తున్నా, ఇక్కడ నేను కూడా తినేస్తా, అందరం అయితే తినేస్తున్నాము. తిని నమాజ్ అయితే చదువుకొని ఆ తర్వాత అయితే డిన్నర్ అయితే చేస్తాము.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇఫ్తార్ అయితే అయిపోయింది. చాయ్ కూడా తాగేసి ఇక ఆయనకి ఇక అన్నం అయితే తినేస్తున్నాడు. ఎట్లుందో మరి కూర, మరి వాళ్ళ అక్క చేసింది.
అవును.
బాగున్నాయా? సరే తినేసేయ్. ఇక మేమైతే తింటలేము, తర్వాత తిందామని ఇక ఆయన అయితే తినేస్తున్నాడు. రోజా ఉన్నాడు కాబట్టి. బాగుందా కర్రీ? సరే మరి.
సో ఇంత రాత్రి చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ లైట్ పెట్టుకొని ఏందమ్మా ఇటు తిరుగు ఒకసారి,
ఎందుకు మళ్ళీ వీడియో తీసుకుని వచ్చిపోయిందా?
టార్చ్ పెట్టుకుని ఇటు పోతున్నావు మీ దయ్యంలాగా.
నైట్
ఆహా
మర్చి వచ్చిందంట అక్క.
ఆహాహా.
ఇందాక సాయంత్రం ఉతికినా.
తిన్నావా?
ఎక్కడ తిన్నా అన్నీ మనమే, కానీ ఇప్పుడు ఏం ఆడవాడు.
అవి మనయేనా? పిల్లల పైన పెడుతున్నావా?
ఏం కాదు, ఇక్కడ ఎవరు దొంగలు దొరలు.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్క నైట్ కోసం అయితే ఇద్దరం అయితే పైకి అయితే వచ్చినాం.
స్నానం
ఇంకా ఇఫ్తారీ తర్వాత నేను అన్నం తినేసిన. ఇంకా ఒక గంట కూర్చొని ముచ్చట్లు పెట్టుకున్నారు అందరూ. ఇప్పుడైతే అందరూ అయితే స్నానాలు చేసి తినేసి అయితే పడుకుంటాము.
అక్క స్నానం చేసి నేను చేస్తే ఇక పని కూడా అయిపోద్ది. ఇక ఇంత ముద్ద తిని పడుకుంటా.
అందరైతే తినేసిన ఫ్రెండ్స్, ఇంకా అమ్మ ఇంకా అక్క అయితే ఉన్నారు, వాళ్ళిద్దరు అయితే తినేస్తారు.
అక్క తిన్నదిగా, నువ్వు చూడలే.
తినేసిందా? ఇంకా అమ్మ ఒక్కళ్ళే ఉన్నారు, ఇంకా ఆమె కూడా స్నానం అయితే చేసేసుకొని తినేస్తారు.
స్నానం చేసి తింటా ఇక.
సో వీడియో అయితే ఇక్కడ నేను చేసేస్తున్నా,
ఇక్కడ ఏం చేస్తున్నావా? ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇఫ్తార్ తర్వాత చూపించడానికి ఎక్కువ అయితే ఏం లేకుండే ఫ్రెండ్స్, ఇంకా చూపించిందే ఏం చేస్తా అని ఉట్టిగా కూర్చొని ఇంకా టైంపాస్ చేసుకున్నారు వీళ్ళు.
సర్లే. ఇంకా
ఇంకా తొమ్మిది అవుతుందని లేచి స్నానాలు అవి చేసుకున్నారు. ఇంకా తినేసి అయితే పడుకుంటాం. ఇంకా కొత్త వ్లాగ్తో మీ ముందుకు వస్తాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
bye అండి, అల్లా హాఫీజ్.